హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? గీతికా డ్రెస్సెస్లో అయితే ఉన్నానండి. సో ఎవ్రీ వీక్ కూడా కొత్త స్టాక్తో మేము ముందుకైతే వచ్చేస్తున్నాం గీతికా డ్రెస్సెస్ నుంచి. సో కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈ రోజు ఏంటంటే కొన్ని కార్డ్ సెట్స్, అలాగే budget friendly 3 pieces sets, అలాగే టాప్స్, ఈ మూడు కూడా చూద్దామండి ఇవాళ అయితే. అండ్ ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మీకు అందరికీ తెలుసు, లాస్ట్ టైం వీడియో మీరు చూసినట్లయితే కొండ బ్రదర్ అదే పనిగా ఈ సైజ్ అయిపోతే తెప్పించారనమాట. సో ప్రజెంట్ ఇది మనకి ఇంకా 5XL అవైలబిలిటీలో ఉందండి. కొంచెం కాస్ట్లీ అనిపిస్తుంది మనకు, ఎందుకు అంటే ఈ డిజైన్ కానీ ఈ క్వాలిటీని ప్రీమియం ఉందండి. బట్ వేసుకున్నప్పుడు కూడా ఎంత రిచ్ లుక్ ఉందో లుక్ వైజ్ కూడా మీకు తెలుస్తుంది ఇక్కడ. సో ప్యూర్ మొత్తం మంచి కాటన్ పైన ఆకోబ వర్క్ చాలా డిఫరెంట్గా వచ్చింది. దుప్పటా కూడా సూపర్గా ఉందన్నమాట. ఇది మనకు 5XL అవైలబిలిటీలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. కాస్ట్ వచ్చేటప్పటికి 3300 రూపీస్ వస్తుందండి. సో ఇవాళ డ్రెస్సెస్ అన్నీ కూడా అన్ని బడ్జెట్ అండి ఈరోజు. సో బడ్జెట్లో చాలా మంది బడ్జెట్ అడుగుతున్నారు, అలాగే రెండు అడుగుతున్నారు కదా, అందరికీ ఒక్కొక్కసారి ఒకలాగా చూపిద్దాము అని వాళ్ళ బడ్జెట్లో తీసుకొచ్చేసామండి. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా షాప్కి వెళ్ళినట్లయితే రెగ్యులర్ అవర్స్లో షాప్ నెంబర్ 59, 60, 61 గీతిక అయితే ఉంటుందండి. ఎక్సెప్ట్ శారీస్, ఇన్నర్ వేర్ దగ్గర నుంచి night wear section all dresses అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట. సో ఫస్ట్ మీరు చూస్తున్నట్లయితే ఇది మనకు లాస్ట్ టైం కూడా చేసామండి మనమైతే, మళ్ళీ రీస్టాక్ అయింది. ఈ డ్రెస్ అనేది మనకు కొంచెం లెనిన్ ఫినిషింగ్ అనిపిస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇందాక నేను చెప్పాను కదా, మనం వేసుకున్నప్పుడు మనం ఇట్లా చూడడం కంటే కూడా వేసుకున్నప్పుడు లుక్ ఏదైతే ఉంటుందో అది డిసైడ్ చేస్తుంది అనమాట మన డ్రెస్ ఎలా ఉంది ఏంటనేది. సో ఒక్కసారి చూడండి ఇలాగా. సో వీ నెక్ ఇచ్చేసి దీనికి అంతా కూడా నీట్గా ఇట్లా డిఫరెంట్గా మనకు బీడ్స్తో హైలైట్ చేశారు. క్లాత్ వచ్చేటప్పటికి మనకు లెనిన్ వచ్చేసి విత్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్, దుప్పటా కూడా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. సో అండ్ ఈ కాస్ట్ వచ్చేటప్పటికి 2200 రూపీస్ ఆ రేంజ్లో అయితే వస్తుందండి. విత్ లైనింగ్తో వస్తుంది. అండ్ లైనింగ్ కూడా చూడండి మంచిగా లైనింగ్ ఇచ్చారండి. సో ఇది కావాలన్నట్లయితే ఎం నుంచి 2XL వరకు మన దగ్గర సైజెస్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ అండి, సెమీ పార్టీ వేర్ అండి. ఇవందో పార్టీ వేర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ విత్ షిమ్మర్తో ఫినిషింగ్ వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా ఏంటంటే మనకు ఒక డిఫరెంట్ వర్క్ వచ్చింది అనమాట, ఫ్యాన్సీ వర్క్ అంతా కూడా. సో విత్ లైనింగ్తో వస్తుంది టాప్. అలాగే మీకు టాప్లో కూడా అంతా జామెట్రికల్ డిజైన్తో వచ్చింది అనమాట. అండ్ దుప్పటా ఆల్సో చాలా బాగా వచ్చింది. షోల్డర్ కైనా వేసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు, చాలా చక్కగా వచ్చిందండి. ఇందులో ఏంటంటే మనకు ప్యాంట్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇందులో 2 వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఒకటి చూస్తే క్లాత్ అలానే ఉంటుంది, బట్ మీకు డిజైన్ మారుతుంది, నెక్ ప్యాటర్న్ మారుతుందండి. సో ఈ విధంగా మనకు 3 ప్యాటర్న్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎం నుంచి 2XL వరకు దొరుకుతాయండి ఇవి. నెక్స్ట్ వన్ అండి. అండ్ ఈ డ్రెస్ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా సుపీరియర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది, విత్ లైనింగ్తో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఏంటంటే మనకు ఈ పర్స్ కానీ ఇట్లా కాకుండా ఆల్మోస్ట్ అంతా థ్రెడ్తో హైలైట్ చేశారు. సో ఆల్ ఓవర్ టాప్ ఒకసారి చూస్తే డౌన్ పార్ట్ అంతా కూడా డిజిటల్తో ప్రింట్ వచ్చేసింది. దుప్పటా మనకు బెనారసీ స్టైల్ వచ్చేసింది అండి. బుటా వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇట్లా పుష్ స్లీవ్స్ అయితే వస్తాయి మనకు చూడండి. సో క్లాత్ అయితే ఇది కొంచెం ఇంపోర్టెడ్ క్లాత్ లాగా ఉందండి, చాలా బాగుంది క్లాత్. ఇది మనకు 25 to 3000 between రేంజ్లో వస్తుందండి. అండ్ బాటమ్ కూడా మనకు ఇలా వస్తుంది అనమాట.
సో బాటమ్ కూడా సూపీరియర్గా ఉంది. సో ఇందులో కూడా మనకు ఎం నుంచి 2X వరకు ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు సిల్కీ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది రోమన్ సిల్క్ స్టైల్లో ఉంటుంది. సో అందులోనే సుపీరియర్ క్వాలిటీ అనమాట. ఇందులో మనకు అప్లిక్ వర్క్ వచ్చేస్తుంది అనమాట ఇక్కడ వచ్చేసి. దానికి అగైన్ మళ్ళీ మనకు ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారండి. సో ఆల్ అవుట్ టాప్ అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. అండ్ దుప్పటా మనకు వచ్చేటప్పటికి ఆర్గాంజాతో హైలైట్ చేశారండి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ ఇది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 2495 తో వస్తుందండి. ఎం నుంచి 2XL వరకు ఉన్నాయండి ఇందులో. సో నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. సో మల్టీ కలర్స్ తో వస్తుంది. మ్యాంగో ఎల్లో విత్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ లో. ఇది కూడా మనకు షిమ్మర్ టిష్యూ ఉంటుంది అనమాట. షిమ్మర్ ఎక్కువ శాతం ఉండడం వల్ల సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ యోక్ పార్ట్ అంతా మనకు థ్రెడ్ అలాగే మీకు వైట్ పర్ల్స్ తో హైలైట్ చేశారు విత్ బెనారసి దుప్పట, ఫ్లోరల్ బెనారసి దుప్పట అనమాట. ఇది కూడా విత్ లైనింగ్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే బాటమ్ కూడా, బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు ఇక్కడ చాలా కన్సిడర్ చేయాలండి. ఎందుకంటే మెయిన్ మనకు టాప్ కంటే కూడా బాటమ్ అనేది ఎక్కువ కంఫర్ట్ ఉండాలి. సో ఒక్కసారి మీరు చూస్తే సేమ్ మంచి ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారనమాట. సో మనకు ఎక్స్పాండ్ లెవెల్ కానివ్వండి అండ్ ఈ లెంత్ కానివ్వండి, సో ఇక్కడ లెంత్ కానీ మనము చెక్ చేసుకొని ట్రయల్ చేస్తేనే మనకు తెలుస్తుంది. కొన్ని టైమ్స్ ఏంటంటే టాప్ సరిపోతే బాటమ్ సరిపోదు అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ అయ్యి ట్రయల్ చేసి మీకు నచ్చితే తీసుకెళ్ళండి. సో బెటర్గా ఉంటుంది మీకు చాయిస్ అనేది. సో నెక్స్ట్ వెరైటీ అండి, అందరికీ కూడా బాగా ఇష్టమైన కలర్ అండి బ్లాక్. సో బ్లాక్ ఒకప్పుడు ఏంటంటే అబ్బా బ్లాక్ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు తక్కళ్ళు కూడా ఇలాంటి కలర్ కోసం ఇలాంటి అవుట్ఫిట్స్ కోసం వెతుకుతూ ఉంటారండి. సో అంత మంచిగా ఉందన్నమాట లుక్ అయితే ఇది. సో క్వాడ్ సెట్ అండి. నెక్ ప్యాటర్న్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా వచ్చిందో. ఆల్ ఓవర్ అంతా కూడా మంచిగా పెద్ద పెద్ద మిర్రర్స్తో హైలైట్ చేశారు. అండ్ ప్యాటర్న్ కూడా సూపర్గా ఉంది. మంచి కాటన్ పైన ఇచ్చారండి. సో మీకు కలీ మోడల్ వస్తుంది అనమాట. సో చూడండి, సో కలీ అనేది ఎన్ని కలీస్ వచ్చాయో మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడైతే కనుక ఈ విధంగా ఇచ్చారు. బాటమ్ కూడా మనకు సెల్ఫ్లో వచ్చేస్తుంది. సో బ్లాక్లో, సో క్వాడ్ సెట్ టైప్లో వచ్చింది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకు 2000 రూపీస్ అలా వస్తుందండి. 2095 రూపీస్ అయితే ఉంది. ఎం నుంచి 2XL వరకు ఉన్నాయండి. I mean ఇప్పుడు చూపించే ఈ క్వాడ్ సెట్ చాలా కొత్తగా ఉందండి. సో ఒక్కసారి మీరు చూస్తే సో మంచి ప్రీమియం క్వాలిటీ రేయాన్ అనమాట. టాప్ వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి మనకు ఫ్రిల్స్ ఇచ్చారు. మిర్రర్ వర్క్ తో హైలైట్ చేశారు యోక్ పార్ట్ అంతా కూడా. అండ్ ఈ కటింగ్ కూడా మనకు చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. కటింగ్ ఇది ప్యాటర్న్ వచ్చేటప్పటికి. సో టాప్ ఇలా వస్తుంది. అండ్ ఈ బాటమ్ అయితే పిచ్చ స్టైల్గా ఉందండి అసలు. మంచి కాటన్ పైన చూడండి ఇక్కడ నుంచి మనకు వైట్ లేస్తో ఫ్రిల్ ఇచ్చి ఇట్లా హైలైట్ చేశారండి. అండ్ ఇక్కడ కూడా చూడండి కొంచెం పాకిస్తానీ స్టైల్లో మనకు ప్యాంట్ ఇచ్చేసారు. I mean ఇలాంటి టైప్ని పాకిస్తానీ స్టైల్ అంటారు. సో ఇక్కడ చూస్తే ఇదంతా కూడా మనకు ఇట్లా అప్లిక్ వర్క్తో హైలైట్ చేశారు. ప్యాంట్ దగ్గర వచ్చేటప్పటికి 2195 రూపీస్లో ఈ క్వాడ్ సెట్ అయితే వస్తుందండి మనకు. కొత్తగా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. సో ఈ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో ఎం నుంచి 2XL వరకు కొంచెం వెస్ట్రన్ స్టైల్ వేయాలి అనుకున్న వాళ్ళకి, దట్టు కూడా ఒకే కలర్ కాంబినేషన్ మాకు వద్దు, ఆపోజిట్లో క్వాడ్ సెట్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి నచ్చుతాయండి. ఎంత ట్రెండీగా ట్రెడిషనల్గా అట్ the same time కంఫర్ట్గా ఉంటుందండి ఈ క్వాడ్ సెట్. అకోబా వర్క్తో ఉన్న క్వాడ్ సెట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్లో చిన్న నెక్ కలర్ డిజైన్ వచ్చేసింది. 1695 రూపీస్ బడ్జెట్లో కూడా వస్తుంది. సో మనకు షార్ట్ మోడల్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుందండి. ఇక్కడ స్లిట్ ఇచ్చాడు అనమాట. వెస్ట్రన్ వేర్లా కూడా యూజ్ చేయొచ్చు. టాప్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సెల్ఫ్లోనే మనకు ప్యాంట్ వచ్చేటప్పటికి మనకు ఈ విధంగా అనమాట.
అండ్ ప్యాంట్ వచ్చేసి మనకు మస్లిన్లో ఇచ్చాడండి. సో ఎందుకంటే లైట్గా కొంచెం షైన్ అవుతుంది అనమాట. సేమ్ కలర్ అనుకోండి మరీ ఒకేలాగా ఉంటుంది అనే ఉద్దేశంతో. సో ఈ విధంగా మనకు ఈ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ నెక్ దగ్గర తీసుకున్నాడు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ తీసుకున్నాడు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా కాటన్ తీసుకున్నారు. చాలా బాగా వచ్చిందండి. ఇందులో కలర్ కాంబినేషన్ మన దగ్గర ఇలా ఉన్నాయండి. సో 2 కలర్స్ ఉన్నాయి. 1695 రూపీస్. సో ఇదైతే కొత్తగా ఉంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో మీకు నచ్చినట్లయితే సో షాప్ చేసేసుకోండి. గీతికా డ్రెస్సెస్లో స్టాక్ ఉంది. నెక్స్ట్ క్వాడ్ సెట్ ఫ్లక్స్ కాటన్ అండి. కలరే టెంప్టింగ్ కలర్. సో క్వాడ్ సెట్స్లో ఈ ఫ్యాబ్రిక్లో అయితే ఇదే కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ కూడా, క్రీమ్ అండ్ బేజ్ కలర్స్ టైంలో అన్ని కూడా. దానిపైన ఈ విధంగా మనకు డిజిటల్ ప్రింట్ అనమాట. ఈవెన్ దో మనకు కలర్ దగ్గర నుంచి డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. డౌన్ పార్ట్ చూసుకోండి. ఇది చూస్తే మరీ ఎక్కువ లెంత్ లేదు, అలానే షార్ట్ లేదనమాట. హిప్ దగ్గర వరకు మెయిన్ కవర్ అవుతుందండి ఇది. సో ఇలా అయితే ఉంటుంది, హిప్ కింద వరకు అయితే కవర్ అవుతుంది. సో మీకు ప్యాంట్ వచ్చేటప్పటికి చూడండి, ఇది కూడా మంచిగా వర్క్తో వచ్చేసింది. సో చాలా బాగుంది. ఇది కూడా 1495 రూపీస్లో I think ఈ బడ్జెట్లో బెస్ట్ వచ్చిందని చెప్పొచ్చు అనమాట ఇదైతే. అండ్ ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారి, సేమ్ ఫ్యాబ్రిక్లోని డిజైన్స్ అన్ని కూడా ఇట్లా మారుతూ ఉంటాయి అనమాట. సో కొద్దిగా లైట్గా ఇంకా కొంచెం లెంత్ కూడా వచ్చిందని చెప్పొచ్చు ఇదైతే. సో ఇవన్నీ కూడా మనకు క్వాడ్ సెట్లో వెరైటీస్ అయితే ఉన్నాయండి. సేమ్ మనకు సేమ్ ప్రైస్లో వస్తాయన్నమాట. నెక్స్ట్ ఈ కలర్ అయితే మీకు నచ్చింది, I mean black కాబట్టి నచ్చుతుంది. అయితే డిజైన్ అనేది కొత్తగా ఉంది, ఒకసారి మీరు చూడండి. సో కొంచెం వర్లీ ప్రింట్స్ ఏవైతే వస్తాయి కదా అలా ఇచ్చారనమాట. డాన్సింగ్ డాల్ కాన్సెప్ట్తో మనకు వచ్చేసింది ఇదంతా కూడా. సో ఆ దట్టు కూడా ఇది మనకు ఏ లైన్ కట్తో వస్తుంది. అండ్ సైడ్స్లో కూడా మనకు పాకెట్స్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ. ఇప్పుడు ప్రజెంట్ ఈ వర్క్ అనేది ట్రెండింగ్లో ఉందన్నమాట. సైడ్ పాకెట్స్కి కటింగ్ దగ్గర ఇలా రావడము ట్రెండింగ్లో అయితే ఉంది. ఏ లైన్ కట్తో వస్తుంది, ఓపెన్ ఉంటుంది కానీ బట్ కటింగ్ వచ్చేసి మనకి ఏ లైన్ కట్ అయితే ఉంటుంది అనమాట. ఇది క్వాడ్ సెట్ అండ్ ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫీల్ అయితే ఉంది, హాయిగా ఉందండి. టచ్ అయ్యగానే తెలుస్తుంది మనకు. సో ఇది మనకు 1795 రూపీస్తో వస్తుందండి ఈ క్వాడ్ సెట్ అయితే. And next variety straight cut kurtis అండి ఇవి. సో డైలీ వేర్ బేసిస్లో బాగుంటాయి. మోడల్ సిల్క్ పైన అనమాట. క్వాలిటీ మంచిగా ప్రీమియంగా ఉంది. 800 రూపీస్ అలా వస్తాయండి. అండ్ కటింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు మీరు అనమాట. ఇలాగా స్ట్రైట్ కట్టే, బట్ ఇక్కడ చూస్తే చూడండి ఇలాగా డిఫరెంట్ కటింగ్ వచ్చేసింది. అండ్ అలాగే మనకి ఓపెన్ కలర్ నెక్ విత్ ఓపెన్తో వచ్చేస్తుంది అండి. మోడల్ సిల్క్ ఇది. సో అలాగే కాటన్లో కూడా మన దగ్గర టాప్స్ అయితే ఉన్నాయండి. అసలు ఇది ఏంటి, అసలు ఏం కాటన్, పేపర్ సిల్క్ లాగా ఉందన్నమాట ఇది టాప్ వచ్చేటప్పటికి. ఇందాక చూసిన టాప్స్ అన్ని కూడా యాపిల్ కట్తో వస్తాయండి. సో నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే ఇవి సింపుల్ పార్టీ వేర్ బాగుంటాయండి. సో మనకు ఆర్గాన్ టిష్యూ రెండు ఫ్యూజన్ అయితే వచ్చాయన్నమాట. ఒక్కటంతా కూడా మనకు హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. అండ్ వీ నెక్ వచ్చేసి ట్రెండీగా ఉందన్నమాట నెక్ ప్యాటర్న్ అంతా కూడా. అండ్ ఈ పార్టీ వేర్ టాప్స్ కావాలంటే మనకు 1500 రూపీస్ ఆ రేంజ్ లో ఉన్నాయి. అన్ని కూడా విత్ లైనింగ్ వస్తాయి. నెక్స్ట్ వెరైటీ అండి స్లబ్ కాటన్ తో వస్తుందండి ఇది. సో ఏలైన్ కట్ అయితే వస్తుంది మొత్తం అంతా కూడా ఇట్లా చూడండి. సో కొంచెం డిఫరెంట్ గా ఉంది వర్క్ అంతా కూడా. విత్ సైడ్ పాకెట్స్ అయితే ఉంటాయన్నమాట దీనికి కూడా. సో కటింగ్ అయితే ఏలైన్ కట్ తో ఉంటుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర. 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో 3 కలర్స్ కూడా డిస్ప్లే చేస్తున్నాము. డిజైన్ అనేది మారుతుంది అనమాట ఇవన్నీ కూడా.
థర్డ్ కలర్ అండి ఇది. ఏ లైన్ కట్ వస్తుంది. సో కాస్ట్ వచ్చేటప్పటికి 800 రూపీస్తో వస్తాయండి. నెక్స్ట్ అయితే ట్రెండింగ్ అండి, మ్యాక్సీ ఫ్రాక్స్ అనమాట. ఇది ఫ్రాక్ ఆల్ కుర్తీ లాగా యూస్ చేయొచ్చు. సో చాలా బాగుంది. విత్ ఈ విధంగా మనకు బెల్ట్ కూడా వచ్చేసి ఉంటుంది. సో చూడండి, మొత్తం లక్స్ కాటన్ పైన collar neck with hip belt అయితే వస్తుంది. ఎలైన్ కట్ తో వస్తుంది. ఈ కటింగ్ లో కూడా ఫ్యాన్సీగా మనకి ఇట్లా డిజైన్ చేశారండి. చాలా బాగుంది. సో 1195 రూపీస్ లో వస్తాయండి ఇవి. సో నెక్స్ట్ అండి, ఈ వీడియోలో లాస్ట్ డ్రెస్ అనమాట నేను చూపించేది. సో కలంకారీ ఏలైన్ కట్ ఉన్న ఫ్రాక్స్ అండి ఇవి. ఇవైతే మనకు 3XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇట్లా సైడ్ పాకెట్ కూడా వస్తుంది ఇలాగా. అండ్ ఈ కలంకారీ ఫ్రాక్స్ లో ఇప్పుడు నేను చూపించిన డ్రెస్ తో పాటు రిమైనింగ్ టూ కలర్స్ అండి ఇవి. ఇవి వచ్చేటప్పటికి ఎం నుంచి 3XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. చూసారు కదా అండి. సో కొత్త కలెక్షన్ ఏవైతే వచ్చాయి దీంట్లో I think నాకు ఒకటి రెండు కలెక్షన్స్ కూడా రిపీట్ చేసాము, ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ అడుగుతున్నారని చెప్పేసి రిపీట్ చేశారండి. సో ఇవే కాకుండా ఇంకా టాప్స్, వెస్ట్రన్ వేర్ టాప్స్ అన్ని కూడా ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి, విత్ నైట్ వేర్ తో కూడా. సో స్టాక్ అంతా కూడా చూసారు కదా ఎంత హెవీగా ఉంటుంది. వీళ్ళ దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి గీతికా డ్రెస్సెస్ లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి ట్రయల్ రూమ్కి వెళ్ళి మంచిగా ఏ డ్రెస్సెస్ నచ్చుంటే ట్రై చేసి తీసుకోవడం బెటర్ అండి. సో నాన్ లోకల్ వాళ్ళకైతే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా చూపిస్తారు వీళ్ళైతే. స్క్రీన్ పై నెంబర్ అయితే ఇచ్చున్నానండి. Thank you so much for watching అండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.